Hi friends, welcome to A K studio Telugu. Friends, ఈరోజు మన వీడియో వచ్చేసి అష్టాదశ పురాణాలు. అయితే చాలామందికి పురాణాలు ఎన్ని అని తెలియదు. కేవలంగా విష్ణుమూర్తి తీసుకున్న అవతారాలను మాత్రమే పురాణాలు అని అనుకుంటారు చాలామంది. అయితే అవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. మొత్తం పద్దెనిమిది పురాణాలు. వాటిని వ్యాస మహర్షి రచించారు. అయితే అవి ఏంటో తెలుసుకుందాం ఈరోజు. అష్టాదశ పురాణాలు. అయితే మొదటగా మత్స్య పురాణం, మార్కండేయ పురాణం, భాగవత పురాణం, భవిష్య పురాణం, బ్రహ్మ పురాణం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, వరాహ పురాణం, వామన పురాణం, వాయు పురాణం, విష్ణు పురాణం, అగ్ని పురాణం, నారద పురాణం, స్కంద పురాణం, లింగ పురాణం, గరుడ పురాణం, కూర్మ పురాణం, పద్మ పురాణం. ఇవి అష్టాదశ పురాణాలు. ఫ్రెండ్స్, మీకు ఇప్పటివరకు ఈ పురాణాలు మొత్తం తెలియకపోతే కింద కామెంట్ చేయగలరు. తెలిస్తే తెలుసు అని కామెంట్ చేయండి. అయితే మన ఛానల్ని ముందుగా చూస్తున్నట్లయితే కింద సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి అలాగే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకొని ఉంటే కనుక తర్వాత వీడియోలు మీకు మొదటగా వస్తాయి. కాబట్టి మంచి మంచి వీడియోలు అందివ్వడానికి నేను రెడీగా ఉన్నాను. ఆ వీడియోలు మీరు ముందుగా చూసి అన్నీ తెలుసుకోవాలని నేను కూడా కోరుకుంటున్నాను. జై భవానీ. Thank you friends.